ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి ఈ రకమైనటువంటి దిగజారుడు భాష మాట్లాడొచ్చాడు మీడియాలో మనం చూసినాం సోషల్ మీడియాలో మనం చూసినాం ఏ రకమైనటువంటి భాష మాట్లాడడం మనం చూసినాం చెప్పడానికి వీళ్ళైనటువంటి భాష రాయడానికి వీళ్ళైనటువంటి భాష వినడానికి మనసు రాలేనటువంటి ఒక భాష మీరు మాట్లాడి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు ముఖ్యమంత్రి గారు ఏ భాష మాట్లాడితే మేము కూడా అదే భాష మాట్లాడతామనే ఒక సందేశం ఏమన్నా పోలీస్ అధికారులు ఇవ్వదలుచుకున్నారా అని చెప్పి ఈ ఈ సందర్భంగా రాష్ట్ర యువత పక్షాన బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది ఆయన లేస్తే పేగులు వెనకేసుకుంటా గుడ్లు వీకి గోలీలాడతా లావుల తొండలు చొరలిస్తా బట్టలు ఇప్పి కొడుతా నాలుగలు జీరుతా ఆయనను చూసి వీళ్ళు అదే భాష రాష్ట్ర యువత మీద ప్రయోగిస్తారు